రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికలు కీలకమని, సిట్టింగ్ సీటును ఖచ్చితంగా గెలవాలని పార్టీ నేతలకు ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ స్పష్టం చేశారు. గత ఏడాదిగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రాడ్యుయేట్స్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఆమె సూచించారు. తాజాగా గురువారం ఎమ్మెల్సీ ఎన్నికలపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన జూమ్ మీటింగ్లో మీనాక్షి నటరాజన్ పాల్గొన్నారు. ఈ మీటింగ్లో Cm Revanth Reddy, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, శ్రీధర్ బాబు, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ ఎన్నికల పరిధిలోని 42 అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు. మీటింగ్లో సీఎం రేవంత్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలకు పకడ్బందీగా ప్రచార వ్యూహం రచించామని, 50 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని నియమించామన్నారు. వీరితో పాటు పార్టీ నేతలు, ఎన్ఎస్యుఐ నాయకులు గ్రామస్థాయి నుంచి వ్యూహాలు రచించాలని చెప్పారు. Congress మీద ఓటర్లకు మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ వాళ్లను ఓటు వేయించేలా బాధ్యత తీసుకోవాలన్నారు. సర్కారు సంక్షేమ పనులను బాగా ప్రచారం చేయాలని, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు పూర్తి స్థాయిలో పనిచేయాలని సూచించారు. మొదటి, రెండో ప్రాధాన్యత ఓట్లతో పాటుగా ఎలిమినేట్ సిస్టంలో ఓట్ల లెక్కింపు ఉన్నందున ప్రతి ఓటును చాలా ముఖ్యమైనదిగా భావించాలని రేవంత్ సూచించారు. ఓటర్ మ్యాపింగ్, ఓటర్లను ప్రత్యేకంగా కలవటం, వాళ్లను గ్రామస్థాయి నుంచి బూతుకు తీసుకెళ్లడం లాంటి అంశాలు చాలా కీలకమన్నారు. ఎక్కడా నిర్లక్ష్యం ప్రదర్శించొద్దని, గాంధీ భవన్ నుంచి కంట్రోల్ రూమ్ పెట్టి నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు.